మనకు డబ్బులు వస్తాయి. ఇవాళ మొగోళ్ళు బ్యాంకుల కాడ పుడితే పోతే పైసలు పుడుతున్నాయా? ఇస్తలేరు బ్యాంకుల కాడ మొగోళ్లకు. కానీ మా అక్కలు పోతే, మహిళా సంఘాలు పోతే చాలా చాలా డబ్బులు ఇస్తున్నారు. ఇవాళ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మహిళల సంఘాలు, మహిళా సంఘాల వాళ్లకు బ్యాంకులో అప్పులు ఇచ్చారు. ఒకటి కాదు, వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ముట్టినాయి. అంటే ఒక్కొక్క గ్రూప్ కు రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఒక్కొక్క మహిళ తీసుకొని ఏదో ఒక దాని మీద పెట్టుబడి పెట్టుకుంటా ఉన్నారు. కొన్ని చోట్ల మేము పోయినాం ఒక దగ్గరికి, నేను ముఖ్యమంత్రి గారు నారాయణపేట పెట్రోల్ బంక్ ఓపెన్ చేద్దామని. మన జిల్లా సమాఖ్య వాళ్ళు పెట్రోల్ బంక్ పెట్టుకున్నారు. ఇప్పుడు అడిగితే వాళ్లకు మినిమంగా నెలకు ఐదు లక్షల లాభం వస్తుంది. అట్లా ఒక ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కలెక్టరేట్ లో పెట్టుకొని నడుపుతున్నారు. కనీసం యాభై వేలు తొంభై వేలు లాభం వస్తుంది వాళ్ళకు రోజు నడిస్తే, పోయిన పెట్టుబడి పోవంగా. అదే కాకుండా మహిళా సంఘంలో ఉంటే వడ్డీ లేని రుణంతో పాటు ఇవాళ దురదృష్టంగా మనం ఎటన్నా పోతుంటే ఏదైనా యాక్సిడెంట్ కావచ్చు. అదే నువ్వు బయట ఉంటే నీకెవరు ఇయ్యరు. కానీ మహిళా సంఘం సభ్యురాలుగా ఉంటే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. యాక్సిడెంట్ అయ్యో లేదా చెరువుల పడో, కరెంట్ షాక్ వచ్చో, ఏదో ఒక ప్రమాదం, జ్వరంతో కాకుండా మందు తాగి అట్లాంటివి కాకుండా ఇట్లా ప్రమాదం జరిగి చనిపోతే, మొన్న మన గవర్నమెంట్ వచ్చినాక దాదాపుగా లెక్క పెట్టినాం, నాలుగు వందల మంది మహిళలు చనిపోయారు. పాపం అంతకుముందు అట్లా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఏం రాలే వాళ్ళకు. కానీ మా సభ్యురాలు ఆమె, మా మహిళా సంఘం సభ్యురాలు కాబట్టి ఆమె కుటుంబం అనాథ కావద్దని వాళ్లకు దాదాపుగా నలభై కోట్ల రూపాయలు నాలుగు వందల మందికి పది పది లక్షల లెక్క ఆ కుటుంబానికి ఇచ్చి కుటుంబాన్ని నిలబెట్టినాం. ఎందుకు? మహిళా సంఘంలో ఉన్నందుకే, మహిళా సంఘం సభ్యురాలు అయినందుకే ప్రభుత్వం అంతా సపోర్ట్. మహిళా సంఘంలో ఉండి నువ్వు రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఎంతో కొంత లోన్ తీసుకున్నావు, సడన్ గా రెండు లక్షల వరకు లోన్ బీమా కూడా పెట్టినాం. రెండు లక్షల వరకు మాఫీ ఆ అక్కకు, ఆ చనిపోయిన కుటుంబం సభ్యురాల మీద వసూలు చేయొద్దని. అట్లా అనేక మంచి మంచి స్కీములు. మహిళా సంఘంలో ఉంటే ఒంటరిగా నువ్వు ఇంట్లో ఉన్నా ఈ పది మంది నీకు ఒక చుట్టం, ఒక అక్క చెల్లెలు, బంధుత్వం. మహిళా సంఘంలో కేవలం నాలుగు రూపాయలు బ్యాంకులోనే కాదు, ఒక భరోసా, ఒక సెక్యూరిటీ, ఒక అండ, ఒక ఆవేదన, కష్టం ఏదైనా వచ్చినా మహిళా సంఘం ఆదుకుంటది. కాబట్టి ఈరోజు బ్యాంకర్లు, రైతు అంటే పెద్ద పెద్ద వ్యాపారుల